ఈరోజు మన thread bangles కావాల్సిన బ్యాంగిల్స్ కొన్ని కొన్ని టౌన్లోకి వెళ్ళి తీసుకురావాల్సినమైనది. ఈ thread బ్యాంగిల్స్లో అయితే నేను లైట్ కలర్ తీసుకున్నాను, టూ కలర్స్ పింక్ తీసుకున్నాను. మనకి ఎక్కువ కావాలనుకోండి బ్యాంగిల్స్, సేమ్ టైంలోనే మనము అదే కలరు మళ్ళీ మళ్ళీ దొరకాలంటే దొరకదు. అందుకు టూ టూ తీసుకున్నాం అనుకోండి సరిపోతుంది. ఒకవేళ మిగిలితే మనం వేరే దానికైనా యూస్ చేసుకోవచ్చు. టూ పింకు, టూ వంగపూత, ఒకటి బ్లూ కలరు, ఒక హాఫ్ వైటు. ఈ నీడిల్స్ చూడండి అడుగుచ్చి పెట్టాడు ఈ పిల్లోడు. నీడిల్స్ కూడా తీసుకున్నాను. కొన్ని కొన్ని స్టోన్స్ అయితే తీసుకున్నాను. మనం పెద్ద పెద్ద బయట వర్కులు కాదు కాబట్టి, మన ఓన్ వర్కులే కాబట్టి కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే తీసుకోవటం అయింది. ముందుగా అయితే గ్రీన్ కలర్, ఆల్రెడీ మనం గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ చేసి పెట్టున్నాం కదా, వాటికి సైడ్ బ్యాంగిల్స్ కావాలి. వాటికైతే ఇది తీసుకున్నాను నేను, గ్రీన్ కలరు చాలా బాగున్నాయి కదా. నెక్స్ట్ పింక్ కలర్ తీసుకున్నాను. ఈ షేప్ ఉండే పింకు చాలా వాటికంటే మనకి చాలా వాటికి యూజ్ అవుతాయి. ఈ పింకు మోర్ దాన్ డిజైన్ చేయొచ్చు ఈ షేప్ ఉండే దాంట్లో. నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఎక్కువ తీసుకో అనేది ఏం లేదు కానీ మళ్ళీ వెళ్ళినప్పుడు తీసుకోవచ్చు. ప్రజెంట్ ఏంటంటే మనకేం కావాలో అవి తీసుకుంటే గప్చుప్ కాకుండా వచ్చేసేయాలి. లేకపోయిందంటే మన బ్యాగ్కి చిల్లి పడుతుంది, అవునా కదా? ఇప్పుడైతే నేను నాలుగు పక్షాలువి ఇవి గోల్డ్ అండ్ వైట్లో టూ షేప్స్ వేసుకున్నాను, అవి రెండు. ఇదైతే మనకి గోల్డ్ ముత్యంలా ఉంది ఇది. ఇదైతే తీసుకున్నాను, ఏదో కొత్తగా ఉందలే అని చెప్పి. నెక్స్ట్ ఏంటంటే ఇదేం కలరు, వైట్ కలర్లో చిన్నవి. ఇదేనండి ఈ బ్యాంగిల్ చేస్తున్నాను కదా.